Welcome to K7 news. నా పేరు కళ్యాణి.
మరి ఈరోజు మాకు సుదినంగా అనుకుంటున్నాం. ఎందుకంటే మున్సిపాలిటీ మా కూటమి ప్రభుత్వం వచ్చిన 9 నెలల్లో 50 లక్షలతోటి కల్వర్టు మేము తయారు చేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీకి మేము 29 రోజుల్లో గెలిచిన తర్వాత, అయ్యన్న పాత్రుడు గారు గెలిచిన తర్వాత 29 రోజుల్లో 4 కోట్ల 11 లక్షలు తేవడం జరిగింది మున్సిపాలిటీ. తర్వాత మళ్ళీ 10 లక్షలు తేవడం జరిగింది. 11 కోట్ల 4 కోట్ల 11 లక్షలు తేవడం జరిగింది స్టార్టింగ్ 29 రోజుల్లో. అదేవిధంగా తర్వాత కూడా 10 కోట్లు తేవడం జరిగింది. మొత్తం 14 కోట్ల 11 లక్షలు ఈ 9 నెలల్లో గ్రాంట్ ఇచ్చి మా మున్సిపాలిటీని ఆదుకోవడం జరిగింది. మరి లాస్ట్ 5 సంవత్సరాలు కూడా మేము దేనికి కూడా నోచుకోలేదు. ప్రతి వార్డులో కూడా ఒక లాస్ట్ ఒక ఎలక్ట్రికల్ పోల్ కూడా, ఎలక్ట్రికల్ లైట్ కూడా వేసుకోలేని పరిస్థితి ఏర్పడింది లాస్ట్ 5 సంవత్సరాల్లోనూ. మరి అలాంటిది ఈ 9 నెలల్లో కూడా 14 కోట్ల 11 లక్షలు తెచ్చుకోవాల్సిన అవసరం సైకిల్ జరిగింది మాకు ఈరోజు. మరి అలాంటిది నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ డ్రైన్స్ అయితేనే, రోడ్లు అయితేనే, కల్వర్ట్స్ అయితేనేమి రేపు మళ్ళీ మేము ముహూర్తం పెట్టుకుంటాం 2 రోజుల్లో. ఆ 2 రోజుల నుంచి కూడా పార్టీకి అతీతంగా 28 వార్డుల్లో కూడా ప్రతి వార్డు కూడా రోడ్డు కానీ, కల్వర్ట్ కానీ, సీసీ రోడ్స్ అన్నీ కూడా మేము కంప్లీట్ చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. పార్టీలకు అతీతంగా ఈ వార్డు ఆ వార్డు లేదు.
అందరికీ నమస్కారం అండి. ఇది పైలగోవింద్ వార్డు, నా వార్డులోకి వస్తుంది ఈ కలవట్టు. ఇంతకుముందు చూసే గతంలో మా విజయబాబు కూడా వచ్చి చూశారు. ఆయనే మాట ఇచ్చారు, ఇది గవర్నమెంట్ వచ్చిన వెంటనే చేస్తానని చెప్పేసి. ఇంతకుముందు ఈ కల్వర్ట్ పోయింది, చాలా అయిపోయింది, కల్వర్ట్ పోయింది. కల్వర్ట్ పోతే పెట్ల గణేష్ అప్పుడు లాస్ట్ టైం ఎమ్మెల్యేగా ఉంటప్పుడు ఏం చేశారంటే కల్వర్ట్ వేయడం మానేసి లోపల తోర పెట్టేశాడు. తోర పెట్టి మీద కాంక్రీట్ వేసారు, ఉమ్ముతడి పని చేశారు. దానివల్ల ఏమైంది, వాటర్ మొత్తం వెళ్లకుండా చెరువులోకి వెళ్లకుండా పొలాల్లోకి వచ్చి పంట పొలాల్లో రైతులు బోల్డ్ ఇబ్బంది పడిపోయేవారు. వేసుకున్న పంట అంతా మునిగిపోయేది వర్షం వస్తే, రోడ్డు మీద పారేది నీరు. చాలా మంది చూశారు, ఈ గొలుగొండ వాళ్ళు వీళ్ళందరూ కూడా చూసే ఉంటారు. అన్ని ఇబ్బందులు పడుతుంటే ఒకసారి లాస్ట్ టైం అయితే ఎలక్షన్ ముందు విపరీతంగా మన లోతు నీరు వచ్చింది, మొత్తం పొలాలన్నీ మునిగిపోయాయి. ఆడు హుటాహుటిన విజయబాబు గారు వచ్చి దాన్ని సందర్శించడం జరిగింది, చూడటం జరిగింది. చాలా ఇబ్బంది పడ్డారు. రైతులు కూడా సానుభూతి తెలిపి మీకు ఇమ్మీడియట్గా ప్రభుత్వం వచ్చిన వెంటనే కంపల్సరీగా అది చేసి పెడతానని చెప్పి మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రకారంగా అయ్యన్న పాత్రుడు గారి కుటుంబానికి ఈ రోజు మా వార్డులు అన్ని వార్డులు కూడా, వార్డులే కాదు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళ తరపున కూడా మేము కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ రోజు.